దేవునికి మహిమ కలుగుగాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుని వాక్యము ప్రజల హృదయములలో భావ ప్రకంపనములు కలిగించాలి. తమ ప్రవర్తన, ఆలోచన, మాటలు, భావములు తమ హృదయంలో చొచ్చుకొని పోయి సరిచేసుకున్నటువంటి ప్రకంపనములు కలగాలి. చెడు మార్గమున నడుస్తున్న వారికి ఎవరైతే మంచి మార్గంలో నడిపిస్తారో వారు ఆకాశంలో జ్యోతుల వలె ప్రకాశిస్తారని పరిశుద్ధ వాక్యము తెలియపరుస్తుంది. కావున వాక్యము జీవితములను వెలిగింపజేస్తుంది, ప్రవర్తనలను సరిదిద్దుతుంది, నడతలను చక్కపరుస్తుంది, మాటలను పరిశుద్ధపరుస్తుంది, సత్యంలో స్థిరపరుస్తుంది. ఇటువంటి కృప జీవం గల తండ్రి మనకందరికను అనుగ్రహించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.